నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిన్న తాడేపల్లిలోని తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత జగన్ బెంగళూరులోని తన నివాసానికి వెళ్ళిపోయారు. అక్కడ ఈరోజు కనుక డెవలప్మెంట్ కనుక చూసుకుంటే పార్టీలోని కీలక నేతలతో ఆయన సమావేశమైనట్లు వైసీపీ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఈ సమాచార ఈ సమావేశానికి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి dk shivakumar కూడా హాజరైనట్లు విశ్వసనీయ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. ముఖ్యంగా గ అంటే గత రెండు రోజుల కింద ఆయన ఢిల్లీలో చేసినటువంటి జగన్ చేసినటువంటి ధర్నా సక్సెస్ కావడంతో ఒక్కసారిగా ఇండియా కూటమి నేతల అంటే చూపు జగన్పై పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజ్యసభలో బీజేపీకి సంఖ్యాబలం లేదు కాబట్టి ఖచ్చితంగా రాజ్యసభలో ఉన్నటువంటి క్రూషియల్గా కీలకంగా ఉన్నటువంటి జగన్ను తమ వైపు తిప్పుకోవాలన్నది ఇండియా కూటమి ఆలోచనగా కనిపిస్తుంది. అందులో భాగంగానే జగన్ను ఒప్పించడానికి ఈరోజు డీకే శివకుమార్ను బెంగళూరులోని తన నివాసానికి కాంగ్రెస్ హైకమాండ్ పంపించిందన్న చర్చ కూడా నడుస్తుంది. సో ముఖ్యంగా కనుక చూసుకుంటే నితీష్ కుమార్ కనుక వ్యవహారానికి వస్తే ఎన్డీఏలో ఆయన నమ్మదగిన భాగస్వామి కాదు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అదే అదే టైంలో చంద్రబాబు కూడా నమ్మదగిన భాగస్వామి కానప్పటికీ జగన్ కనుక ఎన్ ఇండియా కూటమి వైపు వెళ్తే చంద్రబాబు ఇండియా కూటమి ఇండి ఎన్డీఏను వదిలే వదిలిపెట్టేటువంటి అవకాశాలు తక్కువే అని చెప్పుకోవచ్చు. అయితే నితీ నితీష్ కుమార్కు మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏ ఇండియా కూటమిలో ఇప్పటికే చాలాసార్లు ఆయన పనిచేశారు. కూటమిని మార్చడం ఆయనకు కండువా మార్చినంత ఈజీ అని చెప్పుకోవచ్చు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో జేడీయూ అధినేత బీహార్ సీఎం నితీష్ కుమార్ను నమ్మదగిన భాగస్వామిగా ఎన్డీఏ నేతలు చూడడం లేదు. ఆయన ఎప్పుడు ఎలాంటి స్టెప్ తీసుకుంటారు, ఎప్పుడు హ్యాండ్ ఇస్తారు అన్నది కూడా బీజేపీ నేతలు, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి నేతలకు మాత్రం భయం పట్టుకుంది. మరోవైపు నరేంద్ర మోడీ, అమిత్ షా కూడా దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలన్నీ అన్నీ కూడా ఏకమవుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళకు కూడా భయం పట్టుకుంది. ఎందుకంటే మ్యాజిక్ ఫిగర్కు కేవలం వాళ్ళు ఇరవై సీట్లకు ఎక్కువ మాత్రం ఉన్నారు. రెండు వందల డెబ్బై మూడు లోక్సభ మ్యాజిక్ ఫిగర్, వాళ్ళకు ప్రస్తుతం రెండు వందల తొంభై మూడు సంఖ్యాబలం ఉంది. సో ఇరవై మంది కనుక అంటే ఒకవేళ నితీష్ కుమార్ కనుక అందులోంచి ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వస్తే మరొక ఏడెనిమిది మంది కనుక బయటకు వస్తే చాలు, అంటే ప్రభుత్వం పడిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. మహారాష్ట్రతో పాటు రెండు మూడు రాష్ట్రాల ఎన్నికలు నవంబర్ డిసెంబర్లో జరగనున్నటువంటి నేపథ్యంలో ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమవడం ఇప్పుడు మోడీ అండ్ టీంను కలవరపెడుతున్నటువంటి అంశంగానే చెప్పుకోవచ్చు. ఈరోజు నీతి ఆయోగ్ మీటింగ్ కూడా దాదాపు ప్రధానమంత్రి అధ్యక్షతన నీతి ఆయోగ్ మీటింగ్ ప్రతి సంవత్సరం జర జరపడం ఆనవాయితీగా వస్తుంది. ఆ మీటింగ్కు దాదాపు ఏడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు గైర్హాజరయ్యారంటే మోడీ మీద ఏ స్థాయిలో ప్రతిపక్షాలు అంటే వ్యతిరేకంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. ఇక జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే మొన్నటి ధర్నాకు సంబంధించి ఒక్క కాంగ్రెస్ మినహాయిస్తే మిగతా పార్టీలన్నిటి కూడా, మిగతా రాజకీయ పార్టీలు, సమాజ్వాదీ పార్టీ, మహారాష్ట్రకు చెందినటువంటి శివసేన ఉద్ధవ్ థాక్రే పార్టీ, అదేవిధంగా N C P party, Tamil Nadu D M K party, Anna D M K party, Trinamool Congress Paschim Bengal, అదేవిధంగా ఢిల్లీకి చెందినటువంటి ఆప్ పార్టీ, అదేవిధంగా ముస్లిం లీగ్ పార్టీ, వీటితో పాటు తమిళనాడుకు చెందినటువంటి వికేసీ పార్టీ, ఇవి ఈ పార్టీలన్నీ కూడా జగన్కు ధర్నాకు హాజరై సంఘీభావం తెలపడం కాకుండా ఏపీలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులపై కూడా మాట్లాడినటువంటి సందర్భాన్ని చూసాం. అదే టైంలో తమిళనాడు చెందిన వికేసీ ఆ పార్టీ అధినేత స్వయంగా జగన్ ఇండియా కూటమిలోకి ఆహ్వానించడం, అది రాహుల్ గాంధీ నిర్ణయానుసారమే ఆ ఎంపీ, ఆ పార్టీ ఎంపీ మాట్లాడారు జగన్తో, ఆ జగన్ ఆహ్వానించారన్నది కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఇదే విషయం అయిపోయి ఇదే విషయంపై కూడా ఇన్ అంటే ఎన్డీఏ నుంచి ఎటువైపు ఎలాగూ తమకు సపోర్ట్ లేదు కాబట్టి ఎన్డీఏలో కీలక భాగస్వామిగా చంద్రబాబు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదేండ్లు టీడీపీ కూటమిని డిఫెండ్ చేయాలన్నా, అంటే తమ పార్టీ క్యాడర్ను కాపాడుకోవాలన్నా, కార్యకర్తలను కాపాడుకోవాలన్నా ఖచ్చితంగా జాతీయ పార్టీల మద్దతు అవసరం కాబట్టి ఇండియా కూటమి వైపు జగన్ వెళ్తారన్న చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు కీలక భేటీ బెంగళూరులో తన పార్టీ నేతలతో జరుపుతున్నారు. ఈ ఈ సమావేశానికి పార్టీలో అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తులుగా భావించేటువంటి కీలక నేతలు హాజరయ్యారు. ఈ సమావేశం జరుగుతుండగానే కర్ణాటక డిప్యూటీ సీఎం అంటే dk shivakumar కూడా హాజరైనటువంటి హాజరైనట్లు తెలుస్తుంది. అయితే జగన్ ఇండియా కూటమిలోకి ఇప్పటికిప్పుడు వెళ్ళకపోయినా అక్కడ ఏపీ చీఫ్గా, ఏపీ కాంగ్రెస్ చీఫ్గా షర్మిల ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా ఆయన షర్మిలను పక్కకు పెట్టారని పెట్టాలన్న డిమాండ్ ఖచ్చితంగా తెర మీదకి తెచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇండియా కూటమిలోకి వెళ్తే ఖచ్చితంగా అక్కడ ఏపీలో కాంగ్రెస్ కూడా ఇండియా కూటమిలో ఉంది కాబట్టి కాంగ్రెస్ చీఫ్గా పక్కకు తప్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది కూడా చెప్పుకోవచ్చు. అది కూడా ఇప్పటికిప్పుడు జగన్ నిర్ణయం తీసుకోకపోవచ్చు, కానీ మరొక ఐదారు నెలల తర్వాత అంటే నవంబర్ డిసెంబర్లో జరిగేటువంటి మహారాష్ట్రతో పాటు ఇతర రాష్ట్రాల ఎన్నికల తర్వాత ఆయన నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడైతే పార్టీ నేతల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నటువంటి నేపథ్యం అయితే మనకు కనిపిస్తుంది. బెంగళూరులోని తన నివాసంలో కీలకమైనటువంటి ముఖ్య నేతల నుంచి మనం ప్రస్తుతానికైతే ఎన్డీఏ కూటమిలో లేము, అదేవిధంగా ఇండియా కూటమిలో లేము. అంశాల వారీగా గతంలో ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చాం తప్ప ఎక్కడా కూడా మనం ఆ కూటమిలో లేము. At that same time India కూటమిలో కూడా లేము కాబట్టి మనకు ఇప్పుడు జాతీయ పార్టీ మద్దతు ఇండి ఈ ఐదేళ్ల పాటు ఖచ్చితంగా వాళ్ళని ఫేస్ చేయాలంటే జాతీయ పార్టీల మద్దతు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉందని ఆ ఆవశ్యకతను కూడా పార్టీ నేతలకు ఆయన వివరించ వివరించ వివరిస్తున్నారు. వాటితో పాటు పార్టీ నేతలందరూ కూడా తమ అభిప్రాయాలను జగన్ ముందు ఉంచబోతున్నారు. ఎందుకంటే ఇండియా అంటే ప్రస్తుతం అంటే ఎన్డీఏ ఎన్డీఏలో భాగస్వామి కానప్పటికి కూడా బీజేపీ పెద్దలకు అంటే ఢిల్లీ కేంద్ర పెద్దలకు జగన్ ఎప్పుడు కూడా సన్నిహితంగా మెలిగారు. సో ఇటువంటి పరిణా పరిణామాల నేపథ్యంలో ఇండియా కూటమి వైపు వెళ్తే వచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో అవి అవన్నీ కూడా వాటిని కూడా కులంకుశంగా జగన్తో ఆ పార్టీ నేతలు కూడా చర్చిస్తున్నారు. వాళ్ళ అభిప్రాయాలను కూడా జగన్ ముందు ఉంచబోతున్నారు. అంటే ఇటు ఇప్పుడు ఇప్పటి వరకు బ్యాలెన్స్డ్గా ఉన్నటువంటి వైసీపీ అధినేత జగన్ ఒక్కసారిగా ఇండియా కూటమిలోకి వెళ్తే వచ్చేటువంటి లాభ నష్టాలను కూడా, అంటే పార్టీకి జరిగేటువంటి లాభ నష్టాలను కూడా బేరీజు వేసుకోబోతున్నారు. ఇదే సమయంలో ఈ మీటింగ్ జరుగుతున్నటువంటి సమయంలోనే party high command, Congress party high command party పార్టీలో ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ను జగన్ నివాసానికి పంపినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే డీకే శివకుమార్కు వైఎస్ కుటుంబానికి అత్యంత దగ్గరి సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే బెంగళూరులో జగన్ వ్యాపారం వ్యాపారాలు కూడా గతంలో చేశారు కాబట్టి ఆయన కుటుంబ వాళ్ళ కుటుంబంతో డీకే శివకుమార్కు చాలా దగ్గర సంబంధం సంబంధం ఉన్నటువంటి నేపథ్యంలో జగన్ను ఇండియా కూటమిలోకి అంటే రప్పించే యోచనలో ఉన్నటువంటి కాంగ్రెస్ హైకమాండ్ పెద్దలు ఖచ్చితంగా అంటే ఆయన్ను ఇటువైపు ఇండియా కూటమి వైపు వచ్చే విధంగా ఒప్పించే బాధ్యతలను డీకే శివకుమార్పై పెట్టారని కూడా అంటే కాంగ్రెస్ వర్గాల్లో నడుస్తున్నటువంటి చర్చ. మొత్తానికి ఏది ఏమైనా ఒక ఒకవేళ కనుక ఇండియా కూటమిలోకి జగన్ స్టెప్ అంటే వెళ్తే మాత్రం రాజకీయాల్లో దేశ రాజకీయాలను ప్రకంపనలు సృష్టించ సృష్టించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రాజ్యసభలో బీజేపీకి సంఖ్యాబలం లేదు కాబట్టి నితీష్ కుమార్ ఎప్పుడు ఎలా వ్యవహరిస్తాడో, ఎప్పుడు ఏ కూటమిలో ఉంటాడో తెలియదు కాబట్టి ఇటు వైసీపీ దూరమై అటు నితీష్ కుమార్ పార్టీ దూరం అయితే ఎన్డీఏ కూటమికి ఖచ్చితంగా ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం కూలిపోయేటువంటి ప్రమాదం కూడా ఉందని కూడా రాజకీయ పరిశీలకులు చెబుతున్నటువంటి మాట. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ప్రతిపక్షాలన్నీ ఏకమవుతున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్లో అది కూడా వైసీపీలో అత్యంత బలమైనటువంటి శక్తిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదులుకోవడానికి ఇండియా కూటమి నేతలు సిద్ధంగా లేరని చెప్పుకోవచ్చు. ఒకవేళ dk shivakumar కనుక జగన్ ఒప్పించడంలో సక్సెస్ కాలేకపోతే అఖిలేష్ యాదవ్తో పాటు మమతా బెనర్జీ కూడా రంగంలోకి దిగేటువంటి అవకాశాలు లేకపోలేదని చెప్పి కూడా కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో జగన్ను ఎన్డీఏ పెద్దల నుంచి దూరం చేసి ఖచ్చితంగా ఆ పార్టీకి, అదేవిధంగా ఆ పార్టీ నేతలపై, ఆ పార్టీ కార్యకర్తలపై దాడులకు ఇండియా కూటమి నేతలు మద్దతు తెలపడమే కాకుండా అదేవిధంగా అంటే జగన్ చేసే ప్రతి ధర్నా కావచ్చు, ప్రతి దీక్ష కూడా మద్దతు ఉంటుంది ఉంటుందని భరోసా హామీ ఇవ్వడం ఇవ్వడంతో ఆయన ఇండియా కూటమిలోకి చేర్చుకునేటువంటి అంటే చేర్చుకునే విధంగా అంటే ఆలోచన చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక నిన్నటి నిన్న జగన్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ అన్ని పార్టీలకు అంటే ఎందుకంటే ఆహ్వానాలు అందించాము, అటు ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పక్షాలు కావచ్చు, అదేవిధంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలు కావచ్చు, ఇటు అన్ని అన్ని రాజకీయ పార్టీల నేతలకు అంటే ఆహ్వానాలు అందించాము. ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు వచ్చి మద్దతు తెలిపాయి, అన్ని పార్టీలు ధర్నాకు వచ్చి మాట్లాడారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదో కాంగ్రెస్ పెద్దలనే అడగాలని కూడా నిన్న నర్మ గర్భంగా మీడియా ముందు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తీరును చూసాం. ఎందుకంటే జగన్మోహన్ అంటే గతంలో కాంగ్రెస్ కూటమితో చంద్రబాబు పనిచేశారు, ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఏపీ సీఎంగా ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నారు. అదే టైంలో తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, ఆ చంద్రబాబు నాయుడు ఇద్దరు గతంలో టీడీపీలో కలిసి పనిచేశారు. వీళ్ళిద్దరు గురు శిష్యులుగా రాజకీయాల్లో అంటే పిలుస్తూ ఉంటారు. వీరిద్దరు కూడా గతంలో ఓటుకు నోటు కేసులో ఇద్దరు కూడా కీలక నిందితులుగా అని చెప్పుకోవచ్చు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో రేవంత్ రెడ్డి చంద్రబాబును అంటే మేనేజ్ చేసి కాంగ్రెస్ పెద్దలను జగన్ ధర్నాకు రాకుండా చేశారన్నది కూడా నిన్న జగన్ మీడియా ముందు మాట్లాడినటువంటి సందర్భాన్ని చూస్తాం. సో ఈ అంశాన్ని కూడా పార్టీ నేతలతో జగన్ చర్చిస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు ఇటు రేవంత్ రెడ్డి ద్వారా సంప్రదింపులు జరుపుతున్నారు కాబట్టి ఆ సంప్రదింపులు కూడా ఒకవేళ తాము ఇండియా కూటమిలోకి వస్తే భవిష్యత్తులో అలాంటి ఎలా ఎలాంటి సంప్రదింపులు జరిపినా తాము కరాఖండిగా వచ్చేటువంటి ప్రసక్తే లేదని కూడా ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. సో ఇదే అంశంపై కూడా చర్చిస్తున్నారు. ఇక జగన్ ఇండియా కూటమి వైపుకు వెళ్లేందుకు ముఖ్యమైన కారణం కనుక చూసుకుంటే, అంటే రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ కావచ్చు, వైసీపీ వర్గాలు చెబుతున్న మాట కావచ్చు, అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలు ఏవైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళకు కూడా జగన్ పార్టీ ధర్నాకు సంబంధించి ఆహ్వానాలు పంప పంపినప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా రానటువంటి పరిస్థితి. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఎన్డీఏకు ఇంకా ఎందుకు అన్ని విషయాల్లో మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా పార్టీ నేతలు బహిరంగంగానే ప్రశ్నిస్తున్నారు. సో ఇటువంటి టైంలో జగన్ ఒక కీలక నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం ఉంది. ఇండియా కూటమిలోకి వెళ్ళేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఒకవేళ ఇండియా కూటమిలోకి వెళ్ళాలనుకుంటే మాత్రం జగన్ పలు కండిషన్లు కాంగ్రెస్ హైకమాండ్ పెద్దలను ముందు పెట్టబోతున్నట్లు తెలుస్తుంది. అందులో ముందు అందులో మొదటిది చంద్రబాబును రేవంత్ ద్వారా సంప్రదింపులు జరపడం విషయంలో కావచ్చు, అదేవిధంగా చంద్రబాబును వ్యతిరేకించిన విషయంలో కావచ్చు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మద్దతు, ఇండియా కూటమి మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలన్నది. ఇక రెండవది, తన చెల్లెలు ఏపీ కాంగ్రెస్ చీఫ్గా ఉన్నటువంటి షర్మిలను తప్పించడం, పూర్తిగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమెను బహిష్కరించడం. ఈ రెండు డిమాండ్లతో పాటు తాము చేసేటువంటి రాజకీయ పరమైనటువంటి అంశాలకు మద్దతు ఇచ్చేటువంటి విషయంలో కూడా ఖచ్చితంగా తమతో ఇండియా కూటమిని కలిసి రావడం, ఇలాంటి అనేక అంశాలను ఆయన ఇండియా కూటమి నేతల ముందు పెట్టేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికైతే dk shivakumar సంప్రదింపులు జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా పార్టీ కీలక నేతలతో జరుపుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా పలు డిమాండ్లు dk shivakumar dk shivakumar ముందు పెట్టబోతున్నారు. పెట్టిన తర్వాత dk shivakumar Congress హైకమాండ్ పెద్దలతో, ఇండియా కూటమి నేతలతో మాట్లాడిన తర్వాత ఒక డిసిషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడైతే లేకున్నా కానీ కాంగ్రెస్ జగన్ మాత్రం ఆపరేషన్ అమరావతి స్టార్ట్ చేశారని చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఇండియా ఎన్డీఏ కూటమికి ఇది బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మోడీ అమిత్ షా ద్వయానికి చాలా బిగ్ షాక్గా చెప్పుకోవచ్చు. పదేళ్ల పాటు అన్ఫ్రెండ్లీ ఆ పార్ట్నర్గా ఉన్నటువంటి వైసీపీ అధినేత జగన్ ఒక్కసారిగా యూటర్న్ తీసుకోవడం తీసుకో తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా దేశ రాజకీయాల్లో పెను సంచలనమే కానుంది. సో జగన్ బెంగళూరులో కీలక నేతలు అదేవిధంగా డీకే శివకుమార్తో మీటింగ్ తర్వాత ఆ సమావేశానికి సంబంధించిన అవుట్కమ్ బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి.